Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. సినిమా అంటేనే మనకు చాలా ఇష్టమైనటువంటి విషయం మనకు తెలుసు. అండ్ సినిమాకి సంబంధించి ఏ ఒక్క చిన్న చీమ చిటుక్కుమన్నా సరే మన ఛానల్లో వెంటనే వస్తుంది. సో మాక్సిమం సినిమా లవర్స్ అందరూ ఫస్ట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు మన అప్డేట్ ఏంటంటే రెబల్ స్టార్ ప్రభాస్ అన్న గురించి. రెబల్ స్టార్ ప్రభాస్ అన్న ఇప్పటికే ఆయన సినిమాలు ఎప్పుడు వస్తాయని వెయిట్ చేయబల, ఎవ్రీ ఇయర్ 2 సినిమాలు పక్కా వస్తారని చెప్పి ఎలాగైనా సరే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తానని చెప్పి ఆది పురుష్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లోనే మాట ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలోనే చెప్పిన మాట నిలబెట్టుకునేటటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి మన రాజాసాబ్, అదే the Raja Sahab తో మన ముందరికి రాబోతున్నటువంటి ప్రభాస్ గారు ఏప్రిల్ 10th 2025లో రావాలి. బట్ ఇప్పటికే ఈ డేట్ కి సంబంధించి అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాలేదంటే సినిమా వస్తుందని. ఎందుకంటే సినిమా పోస్ట్ పోన్ అయినటువంటి విషయం అందరికీ తెలుసు, కానీ పోస్ట్ పోన్ అయ్యింది. నెక్స్ట్ ఏ డేట్ లో రిలీజ్ చేయబోతున్నారని ఇప్పటికే మూవీ టీం అంతా కూడా ఏ మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. సో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఏం ఆలోచిస్తుందంటే సినిమాకి సంబంధించి కాస్త కాంపిటీషన్ లేకుండా రిలీజ్ చేస్తే కలెక్షన్స్ ని కొట్టుకొని వెళ్ళొచ్చు అని ఆలోచిస్తుంది. ఎందుకల కారణం 2024లో రిలీజ్ అయినటువంటి సినిమాలే. సో ఆ టైంలో వచ్చినటువంటి కల్కి కావచ్చు, దేవరా కావచ్చు, పుష్ప కావచ్చు. సో ఈ సినిమాలన్నీ కూడా ఎటువంటి కాంపిటీషన్ లేనటువంటి టైంలో రిలీజ్ అయ్యి మంచి కలెక్షన్స్ రాబట్టాయి. అందువల్లే the Raja Sahab కి సంబంధించి ఏంటంటే ఒక మంచి డేట్ కోసం ప్రెసెంట్ మూవీ ప్రొడ్యూసర్స్ అందరూ వెతుకుతున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇన్ కేస్ సినిమాని ఏప్రిల్ గా రిలీజ్ చేయలేదంటే సమ్మర్ లో రిలీజ్ చేయాలి. సమ్మర్ లో చాలా సినిమాలు రిలీజ్ కి సిద్ధంగా ఉన్నాయి. సో ఈ క్రమంలో అవసరమా? సో ఇలా కాకుండా దసరా టైంకి రిలీజ్ చేద్దామని చూస్తే ఒక పక్క చూస్తే నందమూరి బాలకృష్ణ గారు అఖండ తాండవంతో రిలీజ్ కి సిద్ధంగా ఉన్నారు. ఇక మరో పక్క చూసుకున్నట్లయితే సాయి దుర్గేష్ గారు సంబరాల ఏటిగట్టు సినిమాతో అదే టైంలో రిలీజ్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, ఈ డేట్ కాస్త పక్కన పెట్టి సెప్టెంబర్ కాదు అక్టోబర్ లో రిలీజ్ చేద్దామంటే కన్నడ మూవీ రిషబ్ శెట్టి హీరోగా వస్తున్నటువంటి కాంతారా 2 మీద ఉన్నటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏ లెవెల్లో ఉన్నాయో మనకు తెలుసు. సో ఈ క్రమంలో ఆ టైంలో కూడా సినిమా రిలీజ్ చేసామంటే ఈ కాంపిటీషన్ మధ్యలో సినిమా కలెక్షన్స్ తగ్గిపోతాయి కదా. సో అందువల్ల సినిమా డేట్ ని అప్పటికి అనౌన్స్ చేయలేకపోతున్నారు. ఇక దీపావళి సందర్భంగా నవంబర్లో ఏమైనా రిలీజ్ చేద్దామంటే ఇప్పటి వరకు దీపావళి సందర్భంగా రిలీజ్ అయినటువంటి సినిమాస్ లో పెద్దగా హిట్ అనేవి లేవు, ఎక్సెప్ట్ లాస్ట్ ఇయర్ తప్పితే. సో ఈ క్రమంలో మూవీ టీం దీని గురించి ఎక్కువ చర్చల్లో ఉన్నారంట. సో అందువల్ల the Raja Sahab సినిమాకి సంబంధించి ఇంకా ఎక్కడ కూడా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రాలేదు ఎప్పుడు రిలీజ్ చేస్తామని చెప్పి. సో మిగిలిపోయినటువంటి ఆ షూట్ ఏదైతే ఉందో వాటన్నిటి కూడా కంప్లీట్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇక సీజీ అండ్ గ్రాఫిక్స్ పరంగా కూడాను పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బట్ ఓవరాల్ గా చెప్పిన విధంగా అయితే మాత్రం ఏప్రిల్ 10th అయితే వచ్చేటటువంటి ఛాన్సెస్ చాలా తక్కువ. ఇంకా సాంగ్స్ కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే the Raja Sahab అనేది ఇయర్ లో వస్తుంది, కానీ ఆల్మోస్ట్ డిసెంబర్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే బాగా తెలుస్తున్నాయి. అండ్ దాంతోపాటు ఈ ఇయర్ ప్రభాస్ గారి నుంచి మన ముందరికి రాబోతున్నటువంటి సినిమా కన్నప్ప అనమాట. సో ఒక గెస్ట్ అపీరెన్స్ గా మంచి క్యామియో రోల్ రాబోతున్నటువంటి ఈ సినిమాకి సంబంధించినటువంటి రుద్ర అనే రోల్ అయితే ఈయన ప్లే చేస్తున్నారు. దీనికి సంబంధించిన లుక్ ని రీసెంట్ గానే పోస్ట్ చేశారు. సో ప్రభాస్ గారి సినిమా లైనప్ లో చాలా సినిమాలు ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. సో మీరు ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.